హలో అందరికీ, welcome to Akshaya kitchen vlogs. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి నా వీడియోస్ అన్ని చెక్ చేసి మీకు కనుక నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇవాళ వీడియో ఏంటంటే, నేను రెగ్యులర్గా రెడీ అవుతుంటాను కదా, మీరందరూ నన్ను వ్లాగ్స్లో వీడియోస్లో చూస్తూ ఉంటారు కదండి. అయితే నేను రెడీ అవ్వటం చూసి అక్క మీరు ఎలా రెడీ అవుతారు ఒకసారి మాతోటి షేర్ చేసుకోండి అని చాలామంది కమెంట్స్లో అడిగారు కదండి. సో వాళ్ళందరి కోసం నేను ఈరోజు బ్లాగ్లో షేర్ చేస్తున్నాను. నేనైతే బాగా అస్సలు రెడీ అవ్వనండి. ఇంట్లో ఉంటే మాత్రం అసలు ఎలాంటి పౌడర్స్ అవేమీ వాడకుండా న్యాచురల్గానే ఉంటాను. జస్ట్ లిప్ బామ్ కూడా వాడను. మనం నార్మల్గా సోప్తో స్నానం చేస్తాం కదా, అలాగే స్నానం చేసేసి ఫేస్కి ఎలాంటి లోషన్స్ కానీ ఏమి యూస్ చేయను. ఇక పింపుల్స్ అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా పింపుల్స్ అనేవి లేవు. ఒకవేళ ఉన్నా కూడా నేను శనగపిండి అలా న్యాచురల్గా ఆల్రెడీ మీకు అందరికీ షార్ట్స్లో షేర్ చేస్తున్నాను, ఎలాంటి ఫేస్ ప్యాక్స్ యూస్ చేస్తాను, హెయిర్కి ఎలాంటి కేర్ తీసుకుంటాను అనేది అన్నీ నేను షార్ట్స్లో బిట్ బిట్టుగా పోస్ట్ చేస్తూనే ఉన్నాను, ఎవరికైనా ఉపయోగపడతాయి అని చెప్పేసి. మీకు కూడా కావాలి అంటే ఒకసారి ఆ షార్ట్స్ అన్ని చెక్ చేయండి, అందులో అన్నీ న్యాచురల్గా చెప్పాను. అవి చాలా మన స్కిన్కి ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతాయి. ఇక నేను ఎలా సింపుల్గా makeup వేసుకుంటాను అనేది ఇప్పుడు బ్లాగ్లో షేర్ చేస్తాను. చాలా తక్కువ టైంలో ఎంత సింపుల్గా రెడీ అవుతారు మీరు అని చెప్పి మొన్న నేను ఆదాన్ ఛానల్లో ఇంటర్వ్యూకి వెళ్ళింది చూసి అయితే చాలా బాగుంది makeup అని చెప్పేసి చాలామంది అడిగారు కదండి. సో ఆ makeup ఎలా వేసుకున్నాను, రెగ్యులర్గా నేను మీ అందరికీ కనిపించేటట్టు ఎలా రెడీ అవుతున్నాను అనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. Let's go into the video.
నేను మీరందరూ అనుకుంటున్నట్టు మరీ ఎక్కువ makeup ప్రోడక్ట్స్ అయితే అస్సలు వాడనండి. వాడకపోతేనే మన స్కిన్కి చాలా మంచిది. నేనైతే ఎప్పుడు ఫేస్కి నార్మల్గా makeup వేసుకోవాలనుకుంటే ఫేస్ని అయితే ఫస్ట్ నార్మల్ సోప్ తోటి క్లీన్ చేస్తాను. మనం ఫేస్ వాష్ వాడుతూ ఉంటాం కానీ అది అందరి స్కిన్కి అంత సెట్ అవ్వదు. నేను ఇక్కడ మ్యాట్ లిక్విడ్ లాక్మే వాళ్ళ తీసుకున్నాను. ఇది అన్ని స్కిన్ టైప్ వాళ్ళకి సెట్ అవుతుంది. ఈ లిక్విడ్ ఏంటంటే ఈజీగా మన స్కిన్ లో కలిసిపోతుంది. ఇది చూడటానికి చాలా లిక్విడ్ లాగా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకుంటే సరిపోతుంది. మనం ఒక బాటిల్ తెచ్చుకున్నామంటే ఆల్మోస్ట్ 6 months 1 year వస్తుంది. జస్ట్ నేనైతే కొంచెం క్వాంటిటీలో తీసుకొని ఇలా ఫేస్ కి నెక్ కి మాత్రం మనం కంపల్సరీ అప్లై చేయాలి. మనం నెక్ కి అప్లై చేయలేదంటే మన ఫేస్ ఒక తీరు ఉంటుంది, నెక్ ఒకలాగా కనిపిస్తుంది. అక్కడ మన స్కిన్ కలర్ ఏంటని వెంటనే తెలిసిపోతుంది. అందుకని ఫస్ట్ మనం అప్లై చేసేటప్పుడు మన ఫేస్ కి నెక్ కి కలిసేలాగా నీట్ గా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మనం makeup పౌడర్ వాడే వాళ్ళైతే మీకు స్కిన్ టోన్ కి తగ్గట్టుగా makeup పౌడర్ ని సెలెక్ట్ చేసుకొని makeup పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే makeup పౌడర్ యూస్ చేయను. నార్మల్ రెగ్యులర్ గా నా స్కిన్ కి ఏది సెట్ అవుతుందో అది నార్మల్ పాండ్స్ పౌడర్ వేసేసుకుంటాను. ఆ తర్వాత నేను లాక్మే వాళ్ళదే లిప్స్టిక్, లిప్ గ్లాస్ యూస్ చేస్తున్నాను. నా స్కిన్ కి తగ్గట్టుగా నేను రెడ్ కలర్ కానీ పింక్ కలర్ కానీ యూస్ చేస్తూ ఉంటాను, శారీకి మ్యాచ్ అయ్యేటట్టు. ఐబ్రోస్ కి అయితే మీరు పెన్సిల్ వాడొచ్చు. నేనైతే ఎలాంటి పెన్సిల్ అయితే యూస్ చేయను. ఐలైనర్ కి వచ్చేసి లాక్మే వాళ్ళ ప్రోడక్ట్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాను. కళ్ళకి లైనర్ పెట్టేసుకుంటాను. మోస్ట్లీ నార్మల్ గా అయితేనేమో లైనర్ పెట్టాను, కానీ కొంచెం లుక్ గ్రాండ్గా కనిపించాలి అనుకున్నప్పుడు ఈ 24 అవర్స్ ఉండేది లాక్మే వాళ్ళది నేను లైనర్ యూస్ చేస్తాను. ఇక అంతకు మించి ఏమీ వాడను. నార్మల్గా కొంచెం వ్యాజ్లిన్ అప్లై చేసేసుకొని నార్మల్గా బొట్టు పెట్టుకుంటాను. కుంకుమ వచ్చేసి గోపురం కుంకుమని యూస్ చేస్తాను. ఎందుకంటే గోపురం కుంకుమ అయితే మనకి డార్క్ కలర్ ఉంటుంది. మనం ఫొటోస్ కానీ ఏవైనా దిగినా సరే మనకి గ్రాండ్గా కనిపిస్తుంది. మన ఫేస్ని డల్నెస్ ఉన్నా సరే హైలైట్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఇక మ్యాచింగ్కి ఏ శారీకి తగ్గట్టుగా ఆ శారీ నేను సెట్స్ అయితే వేసుకుంటాను. ముందుగానే అన్ని ఇట్లా మనకి సెట్స్ అనేవి గాలి తగిలితే మనకి బ్లాక్ అయిపోతూ ఉంటాయి కాబట్టి నేను ఒక సెట్ని పెట్టుకున్న తర్వాత దాన్ని కంపల్సరీగా బాక్స్లో అంటే కవర్ ప్యాకింగ్ చేసి మళ్ళీ బాక్స్లో పెడతాను. దానివల్ల నాకు ఎన్ని రోజులైనా సరే చైన్ సెట్స్ నల్లగా కాకుండా ఉంటాయి. ఇక బ్యాంగిల్స్ వచ్చేసి ఇలా ఒకేసారి తీసుకుంటాను. తీసుకొని ఆ డబ్బాలో పెట్టుకొని ఏ కలర్ మ్యాచింగ్ కావాలో ఆ కలర్ వేసుకొని అయిపోయిన తర్వాత నీట్గా మళ్ళీ అలాగే పెట్టుకొని ప్యాక్ చేసి పెట్టుకుంటాను. దీనివల్ల గాజులు అనేవి కూడా మనకి షైనింగ్ పోకుండా విరిగిపోకుండా ఎక్కువ రోజులు వస్తాయి. చీటికి మాటికి కొన్నా సరే మనకి డబ్బులు అనేవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం సరిగ్గా సదురుకోపోయినా టైంకి అయితే అస్సలు మనకు బ్యాంగిల్స్ దొరకవు. అందుకని చెప్పేసి నేనైతే అన్ని ఆర్గనైజింగ్ గా పెట్టుకొని ఇలా అయితే రెడీ అవుతాను సింపుల్ గా, సింపుల్ ప్రోడక్ట్స్ తోటి. మీరు రెడీ అవ్వాలన్నా కూడా ఇలాంటిగా ఒకేసారి మనం ఇలా అన్ని రెడీగా పెట్టుకొని ఇలాంటి కొన్ని ప్రోడక్ట్స్ తెచ్చుకున్నామంటే బేసిక్ makeup తోటి సింపుల్ గా రెడీ అవ్వచ్చు. ఎలాంటి అకేషన్ కైనా సరే మంచి లుకింగ్ అయితే ఇస్తుంది. నేనైతే రెగ్యులర్ గా ఇలాగే రెడీ అవుతాను. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.
చూశారు కదండి, నేనైతే ఇలాగే రెగ్యులర్గా సింపుల్గా makeup వేసుకుంటాను. అయిపోయిన తర్వాత వెంటనే మాత్రం ఎలాంటిది ఫేస్ పైన ఉంచను, వెంటనే సోప్ తోటి వాష్ చేసేసి నార్మల్గా స్కిన్ని వదిలేస్తానండి. జస్ట్ చిన్న టిక్లీ పెట్టుకొని నీట్గా ఇంట్లో ఉంటాను నేను. హెయిర్ స్టైల్స్ అంటే నేను పెద్దగా ట్రై చేయను, ఎందుకంటే నా ఫేస్కి సెట్ కావు. జస్ట్ నార్మల్గా రెగ్యులర్గా పైకి కోమ్ చేసుకోవడం, లేకపోతే ఇలా సైడ్ ఫంక్ తీయడము అలాగే చేస్తూ ఉంటాను. ఇక బాగా కాస్ట్లీ ప్రోడక్ట్స్ వాడను, అలాగని ఏమీ వాడకుండా ఉండను. ఇప్పుడు నేను చూపించినవి మాత్రమే ఈ మధ్య, అది కూడా వీడియోస్ కోసమే. ఒక 10 ఇయర్స్ నుంచి పెద్ద పాప పుట్టిన తర్వాత నుంచి అయితే ఎలాంటి ప్రోడక్ట్స్ వాడలేదు. ఇప్పుడు వీడియోస్ కోసమని నేను జస్ట్ ఇప్పుడు మీకు చూపించిన లాక్మే ప్రోడక్ట్స్ మాత్రం వాడుతున్నాను. ఈ వీడియో మీకు కనుక ఉపయోగపడితే మాత్రం తప్పకుండా సపోర్ట్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను. Thanks for watching.